హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే మొత్తం మీదుగా చూసుకున్నట్లయితే భారీ భూకంపం భయంతో ఇళ్ల నుంచి జనాలు అయితే పరుగులు అంటే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తిగా వివరంగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలుపుదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇండోనేషియాలోని పాపువా ప్రాంతంలో బలమైన భూకంపం సంభవించింది. శనివారం రాత్రి పది నలభై ఆరు నిమిషాలకు సంభవించిన ఈ భూకంపం తీవ్రత ఆరు పాయింట్ రెండుగా నమోదైంది. భూకంపం డెబ్బై ఏడు కిలోమీటర్ల లోతులో ఉంది. అయితే ప్రస్తుతం ఈ శక్తివంతమైన భూకంపం కారణంగా ఎలాంటి ప్రాణ నష్టం జరిగినట్లు సమాచారం అయితే లేదు. అయితే ఇండోనేషియా వాతావరణ విభాగం సునామీ ప్రమాదమేమీ లేదని, అయితే మరికొన్ని ప్రకంపనలు వచ్చే అవకాశం ఉందని హెచ్చరించింది. అయితే ప్రస్తుతం ఈ శక్తివంతమైన భూకంపం కారణంగా ఎలాంటి ప్రాణ నష్టం జరిగినట్లు సమాచారం అయితే లేదు. అయితే కొన్ని చోట్ల భూకంప తీవ్రత ఆరు పాయింట్ మూడు, ఆరు పాయింట్ ఐదుగా నమోదైంది. అయితే యుఎస్ జియోలాజికల్ సర్వే ప్రకారం ఇండోనేషియాలోని పాపువా ప్రాంతంలో సంభవించిన భూకంపం తీవ్రత ఆరు పాయింట్ ఐదుగా నమోదైంది. అయితే దీని కేంద్రం రాజధాని జయపూర్లోనే అబేపురకు ఈశాన్యంగా నూట అరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. అయితే దాని లోతు పది కిలోమీటర్ల దిగువన ఉంది. వాస్తవానికి అబేపురా జనాభా అరవై రెండు వేల రెండు వందల యాభై మాత్రమే. ఇండోనేషియాలోనే అతి తక్కువ జనాభా కలిగిన నగరాల్లో ఇది ఒకటి. అయితే ఫిబ్రవరిలో కూడా ఇక్కడ భూకంపం వచ్చింది. అయితే నలుగురు వ్యక్తులు మరణించారు. చూశారు కంటే మొత్తం మీదుగా రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు ఇండోనేషియాలో భారీ భూకంపం అయితే ఏర్పడింది. అయితే భయంతో ఇళ్ల నుంచి జనాలైతే పరుగులు అయితే తీసినట్లుగా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఈ భూకంప తీవ్రతకు అయితే ఆస్తి నష్టం భారీగా ఉన్నప్పటికీ ప్రాణ నష్టం అయితే లేదని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించిన మరింత సమాచారం అయితే రావాల్సి ఉందని అధికారులు అయితే స్పష్టంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.